వార్డులో శానిటేషన్ గురించి ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళకు అవగాహన కల్పించుకుంటూ వాళ్ళకు ఈ సీజన్ ఇప్పుడు మనకు వర్షాలు పడి ఎక్కడంటే అక్కడ నీళ్లు ఆగిపోయి మనకు కంటికి కనిపించని దోమలు అంటే లార్వాలు వాటివి ప్రబలిపోయి మనకు అనేక రకాలుగా తీవ్రమైన విష జ్వరాలు రావడము జరుగుతున్నాయి. ఆ వ్యాధులలో డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, చికెన్ గున్యా లాంటి వ్యాధులు ప్రబలిపోవడం వల్ల వాటిని అవగాహన కల్పించుకుంటూ ఎలా మనము దాన్ని సంరక్షించుకోవాలని చెప్తూ శానిటేషన్ చేయడం జరుగుతుంది. అయితే ప్రజలకు నేను తెలియజేయడం ఏమనగా, ఎక్కడంటే అక్కడ నీళ్లు ఆగకుండా ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా పెట్టుకోండి. ఇప్పుడు నల్ల గుంతలని ఓపెన్ పెట్టుకొని దాంట్లో నీళ్లు వదిలేస్తున్నారు. అది 2-3 డేస్ అలాగే ఉండి మనకు చూడ్డానికి నీట్గానే కనిపిస్తాయి, కానీ మనకు కనిపించని లార్వాలు, దోమల లార్వాలు దాంట్లో ఫామ్ అయ్యి మళ్ళీ మనం అవే నీటిని తాగినప్పుడు మనకు అవి ప్రబలిపోతున్నాయి, జ్వరాలు, విష జ్వరాలు రావడం జరుగుతుంది. కాబట్టి ఇవి గుంతలు ఓపెన్ అయ్యి మళ్ళీ నల్ల పోయినాక ఆ గుంతల నుంచి నీళ్లు పోయి కూడా ఆ పైప్ లైన్లలో ఆగి మిగతా వేరే నీట్గా పెట్టుకున్న వాళ్ళకు కూడా ఈ వాటర్ పోయి వాళ్ళకు కూడా విష జ్వరాలు రావడం జరుగుతుంది. కాబట్టి మనం బాగుంటే కాదు, అందరు మనతో పాటు అందరు బాగుండాలి అనే ఉద్దేశంతో అందరూ నీట్నెస్ మెయింటైన్ చేయండి, శానిటేషన్ని ఇది చేయండి.